ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర మంత్రి సజీవ దహనం తీవ్ర కోపంలో CM అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి అనేది వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే రాముడిపై తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఒకవేళ తాను అన్నట్లు బండి సంజయ్ నిరూపిస్తే సజీవ దహనానికి సిద్ధం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాము రాముడిని ఆరాధిస్తామని, కానీ రాజకీయాలు చేయం అన్నారు. తెలంగాణలో 5 ఏళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం సుస్థిరంగా ఉంటుందన్నారు. కేసీఆర్ మితిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారన్నారు. ట్యాపింగ్పై కేటీఆర్ రోజుకో మాట అంటున్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే బండి సంజయ్ గారు ఈ విధంగా అయితే అన్నారు. So please like, share and subscribe. Thank you.